Audio Jungle.
Committee మీటింగ్కి వచ్చి ఎస్ఎంసీ మీటింగ్కి వచ్చేసినటువంటి కూటమి నాయకులకు మరియు గ్రామ ప్రజలకు, ముఖ్యంగా పిల్లల తల్లిదండ్రులకు అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం శ్రీ గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ స్కూల్ని ఇంప్లిమెంట్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో పిల్లలకి, పిల్లల తల్లిదండ్రులకి, టీచర్లకి మధ్య ఉన్నటువంటి వేరియేషన్ని దూరం చేసుకొని కనీసము నెలకు ఒకసారి మీటింగ్ పెట్టుకొని లేదా సంవత్సరానికి ఒకసారి ఇలా మొత్తం గ్రామ ప్రజలతో మమేకమై వాళ్ళ వాళ్ళ బాధ సమస్యలు ఏమన్నా ఉంటే పిల్లలకి, తల్లిదండ్రులకి, టీచర్లకి మధ్య వేరే ఏమన్నా వేరియేషన్స్ ఏమన్నా ఉంటే గాన వాళ్ళలో ఉన్న చిన్న చిన్న సమస్యల నుండి దూరం చేసుకొని మనము మన పిల్లల్ని ఎలా ముందుకు నడిపించాలి, మనము మన పిల్లల్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అనే ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకోవడం కోసమే మన గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు ప్రత్యేకంగా ఆలోచించి ఈ మీటింగ్ ఏర్పాటు, తల్లిదండ్రుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన శాసనసభ్యులు ఎమ్మెల్యే కందికుంట ప్రసన్న గారికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను చెప్పడం ఏమంటే కన్నా, రేపు పొద్దున్నే ప్రోగ్రెస్ కార్డులో వచ్చేసి పిల్లలకు మార్కులు వస్తే తన్నని స్కూల్ దగ్గరికి వచ్చేసి టీచర్లను మీరు ఏం చేసినారు, మా పిల్లలకి మేము చదువు పంపిస్తున్నాం కదా అంటారు. మనమైతే మనం పిల్లల్ని స్కూల్కి పంపిస్తాము, కానీ వాడు ఎంత మాత్రం స్కూల్కి వస్తున్నాడో, స్కూల్లో ఏం చదువుతున్నాడో, వాడు ఇంటికి వచ్చిన తర్వాత వాడు ఎలా బిహేవ్ చేస్తున్నాడో అనేది మనం ఎప్పుడన్నా కానీ తల్లి కానీ తండ్రి కానీ స్కూల్లోకి వచ్చి మన పిల్లవాడి స్థితిగతులు ఏమి, వాడు ఎంత మాత్రం చదువుతున్నాడు అని ఎవరన్నా కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా కానీ, నేను చైర్మన్ అయినప్పటి నుంచి కానీ ఇక్కడ ఎవరే కానీ వచ్చి ఏ టీచర్ని కూడా ప్రశ్నించిన వాళ్ళు ఎవరు లేరు. ఎందుకు మా రేపొద్దునే ఈ 10వ క్లాస్ అయిపోతుంది, మార్క్స్ రావు, డల్ మార్క్స్ వస్తాయి, బయట కాంపిటీషన్ ఎట్లుంది. ఇప్పుడు పిల్లోడు ఉన్నాడు, 568 మార్కులు వాడికి 10th క్లాస్లో కొట్టినాడు, అది గవర్నమెంట్ స్కూల్లో కొట్టినాడంటే వాడు ఎంత కష్టపడి ఉంటాడో, వాళ్ళ తల్లిదండ్రులు వాడిని ఎంత ఇన్స్పిరేషన్గా చూసుకుని ఉంటారు. అసలు యాక్చువల్గా వచ్చేసి ట్రిపుల్ IT ఎంట్రన్స్కి వచ్చి 4 లక్షల చిల్లర మంది ఎగ్జామ్స్ ఆన్లైన్లో అప్లై చేస్తే కేవలం 50,000 మంది దాంట్లో పాస్ అయినారు ట్రిపుల్ ఐటీలో. ఎక్కడెక్కడ ఇడుపులపాయ, నూజివీడు, శ్రీకాకుళము, ఒంగోలు, ఈ 4 మన స్టేట్లో ఉండే ట్రిపుల్ IT colleges. దీంట్లో వచ్చేసి 2 సంవత్సరాలు వచ్చేసి ఇంటర్మీడియట్ కోర్సు ఉంటుంది. అది కూడా ఆ కోర్సు కూడా ఇంటర్మీడియట్ అంటే ఇప్పుడు బయట ఉండే ఇంటర్మీడియట్ స్కూల్స్లో కోర్సు కాకుండా బీటెక్ సంబంధించినటువంటి కోర్సు ఏదైతే ఉంటుందో అది ఇంటర్మీడియట్లో చెప్తారు. దాన్ని మోటివ్ చేసుకుని నెక్స్ట్ వచ్చేసి 4 సంవత్సరాలు వచ్చేసి బీటెక్ కోర్సు ఉంటుంది. దాంట్లో రకరకాల గ్రూప్స్ ఉంటాయి. కానీ కనీసం ఒక పెన్ను పేపర్ కూడా మనం పిల్లలకి పెట్టాల్సిన అవసరం లేదు. అదంతా కూడా మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే భరిస్తాయి అవన్నీ. కానీ దానికి పోవాలంటే మనము మన పిల్లల్ని ఈ రోజు నుంచి మనం మోటివేట్ చేసుకోకపోతే సరే, మనం పిల్లలు టీచర్ దగ్గర పంపిస్తాము, వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తారు. ఒకవేళ వాడు ఏదైనా తప్పు చేస్తే ఒకవేళ కొడతారు అనుకోండి, కొడతాను మనం ఆల్రెడీ కత్తులు కట్టాలు తీసుకుని వాళ్ళ మీదకి వచ్చేస్తాం సార్ వాళ్ళ మీదకి. మనం చెప్పం తల్లిదండ్రులు ఇంట్లో, అలాగని టీచర్లు చెప్పకూడదు, దండించకూడదు. ఇంకా వాడు ఎట్లా చదువుకుంటాడు? ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ. కానీ ఇది ఎవరు తెలుసుకోవాలా? తల్లిదండ్రులు మనమే తెలుసుకోవాలా. మన పిల్లల్ని మనము వాళ్ళకి బాధ్యతగా అప్పగించిన తర్వాత వాళ్ళు ఏదో కొంచెం వాళ్ళ ఊరికేం కొట్టరు కదా, వాళ్ళే మన పిల్లల శత్రువులేం కాదు కదా. అది కొంచెం మీరు ఆలోచించుకోవాలా. మనము మన పిల్లల్ని మన ఇళ్లలో మనం ఎట్లా చూస్తున్నాము అనేది ఒక 5 నిమిషాలు మనం పిల్లలతో మాట్లాడితే ఆ రోజు ఏం జరిగింది, వాడు మనోడు రోజు రోజుకి ఇంప్రూవ్ అవుతున్నాడా లేకపోతే డల్ అవుతున్నాడా చదువులో అనేది మనం తెలుసుకోవాలా. అది ఎవరు, ఇది నేను చెప్పేది తప్పుగా ఆలోచిద్దండి ఎవరే కానీ, నేను చెప్పేది నెక్స్ట్ ఫ్యూచర్, మన పిల్లల ఫ్యూచరే. రేపొద్దున్నే మనము ఎక్కడైనా కానీ సరే మన బిడ్డను ఉన్నత స్థాయిలో చదివించాలా, చదువుకోవాలనే కాన్సెప్ట్తోనే మనం ఎన్నో బాధలు కష్టాలు అనుభవించి పిల్లలను చదివిస్తాము, స్కూల్లో పంపిస్తాము. ఇంకో చిన్న మాట అంటే కనుక స్కూల్ అంటే గుర్తుకొస్తుంది. గవర్నమెంట్ స్కూల్ అంటే చాలా మంది చాలా చిన్న చూపు చూస్తారు. అది ఎందుకో నాకు అర్థం కాదు. మీ పిల్లలు ఏడ చదువుతున్నారంటే కనుక వేరే ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటే గర్వంగా చెప్పుకుంటారు అనమాట. అదే గవర్నమెంట్ స్కూల్లో చదవాల్సి ఎందుకు అంత సిగ్గుపడే అవసరం ఏముంది? ఏం తప్పేం చేస్తున్నాము? ప్రైవేట్ స్కూల్స్ లో ఉండే టీచర్స్ నాకు తెలిసి 99.9% అందరూ ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళే టీచర్లుగా ఉన్నారు. కనీసం సింగిల్ డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరు కూడా స్కూళ్ళలో పనిచేయడం లేదు ప్రైవేట్ స్కూల్స్ లో. కానీ వాళ్ళకుండే ఆ విద్యా సంస్థలకు ఉండే పేరు వల్ల ఆ ప్రైవేట్ స్కూల్ ముందు దూసుకోపోతున్నారు. కానీ మనకి ఈ గవర్నమెంట్ స్కూల్లో ఉండే టీచర్స్ అందరూ double degree, MA BEd, BA BEd, BSc BEd, MSc ME BEd ఇట్లానే డబల్ డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటారు. అప్పటికి నాలెడ్జ్ వేడు, వాళ్ళకి వీళ్ళకి ఉండే నాలెడ్జ్ ఎంత ఉంటుంది డిఫరెన్స్. మనం వచ్చేసి నేను చెప్పే ఒకటే మీకు, ప్రతి ఒక్కరు ఒక రోజు కాకపోతే ఒక రోజు, వారంలో కనీసం ఒకసారికైనా లేదా నెలకు ఒకసారికైనా కానీ సరే వచ్చి మన పిల్లోడి ప్రోగ్రెస్ మన స్కూల్లో ఎంతవరకు ఉంది, ఎంతవరకు మా పిల్లోడు చదువుతానాడు, అసలు స్కూల్ అటెండెన్స్ కరెక్ట్గా వస్తానాడా లేదా, అసలు వాడు మా పిల్లోడు మగమన్నా మీరు చూశారా లేదా అని మనం అడగాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా మన మీద ఉంది. మనం ఇంటికి వచ్చిన తర్వాత కూడా రేపొద్దున వాడు చెడిపోయిన తర్వాత మనం ఏం చేయలేము, ఏం చేయలేము. వాడు రేపు పొద్దున్న ఏం చేస్తాడు, మళ్ళీ మనల్నే కొడతాడు. అప్పుడు మనకు వయసు తగ్గిపోయి ఉంటుంది, వాడికి వయసు ఫుల్ వయసులో ఉంటాడు. మనం ఏమైనా రెండు మాటలు అన్నామనుకో వాడు తిరిగి మనల్నే కొడతాడు. అంత స్టేజ్ తెప్పించుకోవాల్సిన అవసరం ఏముంది? ఈ రోజు మన బిడ్డల్ని మనం కరెక్ట్ గా చూసుకుంటే రేపు పొద్దున్నే వాడు అదే రూట్లో పోతాడు. ఇంకోటి 10th intermediate అనేది ఈ వయసు ఎట్లాంటిదంటే ఇది వాళ్ళకి మనము ఆ వయసు నుంచి వచ్చిన వాళ్ళమే. ఈ వయసు అంత అడ్వాన్స్ వయసు, వాళ్ళు ఏ నిర్ణయం తీసుకోలేని అంటే తప్పు రైట్ మార్గంలో పోతున్నారా రాంగ్ మార్గంలో పోతున్నారా అని తీసుకోలేని ఆలోచన విధానంలో వాళ్ళ పిల్లలు ఉంటారు. వాళ్ళు మనం ఇప్పుడు ఈ 10th intermediate వదిలేస్తే వాళ్ళు ఏ చెడ్డ దావలో పోతే వాడు అదే దావలో పోతాడు, మంచి దావలో పోతే వాడు అదే దావలో పోతాడు. కాబట్టి నేను తల్లిదండ్రులకి అందరికి చెప్పుకునే నా విజ్ఞప్తి ఇది. నేను చెప్పేదాన్ని వాళ్ళ తప్పుగా అనుకోవద్దండి. మీ పిల్లలు మీరు ఇంటికి వస్తానే మీ సమస్యలు మీకు దండిగా ఉంటాయి. మీ సమస్యలు అన్న ఉండండి. ఒక 5 నిమిషాలు ఆడపిల్లైనా సరే మగపిల్లడైనా సరే ఒక 5 నిమిషాలు పద్ధతిగా కూర్చోబెట్టి ఈ రోజు మీ స్కూల్లో ఏం జరిగింది, ఈ రోజు మీ టీచర్ ఏ తెలుగు సార్ కానీ హిందీ సార్ కానీ సోషల్ టీచర్ కానీ ఏం చెప్పారో, వాళ్ళు ఏం చేశారో, నీకు ఏం హోంవర్క్ ఇచ్చినారో అని ఒక 2 నిమిషాలు మాట్లాడండి. ఏమవుతుంది? రోజుకి 24 గంటలు ఉంటే ఆ 24 గంటలు నీ బిడ్డతో మాట్లాడే ఒక 5 నిమిషాలు టైం ఉండదా మీకు?
మీరేం మాట్లాడే చదువు గురించి కదా మాట్లాడేది, వేరే గురించి మాట్లాడారు కదా. మాట్లాడండి, మీకే అర్థమవుతుంది నేను ఎందుకు చెప్తాను అనేది. ఒక 4-5 రోజులు, 4 రోజులు, 5 రోజులు మీరు మాట్లాడండి, ఒక 5 నిమిషాలు మాట్లాడండి రోజుకు ఒకసారి మీ పిల్లలతో. ఆరో రోజు మీకే అర్థమవుతుంది వాడు ఇంప్లిమెంట్ అయ్యి ముందుకు పోతానాడా లేదా వాడు రాంగ్ రూట్ లో పోతానాడా, ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ ఎవరైనా కానీ. అది మీకే తల్లిదండ్రులుగా మీకే అర్థమవుతుంది. దయచేసి నేను చెప్పేదాన్ని పాటిస్తారని ఆశిస్తున్నాను. సార్, సార్. భోజనాలు అందరికీ మొత్తం పేరెంట్స్ కి, పిల్లలకి, వచ్చిన పెద్ద మంది అందరికీ భోజనాలు ఏర్పాటు చేసిన ధన్యవాదాలు.